ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం దేవరాజుగట్టు శ్రీ కాశీనాయన ఆరాధన మహోత్సవం సందర్భంగా పదహైదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు అనగా ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు సీనియర్ విభాగంలో పశు ప్రదర్శన నిర్వహించబడుతుంది. ఈ యొక్క కాశీనాయనాశ్రమం కమిటీ బృందం ద్వారా రేపు జరగబోవు ఈ యొక్క పశు పశు ప్రదర్శనకి సిద్ధమైనటువంటి కోర్టు మీరందరూ కూడా వీక్షించవచ్చు. రేపైతే ఉదయం ఎనిమిది గంటలకు ఈ యొక్క కాశీనాయన కమిటీ ఆధ్వర్యంలో దేవరాజుగట్టు గ్రామం నందు ఈ యొక్క పశు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఇదే అన్నమాట దానికి సంబంధించిన కోర్టు.